ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి dharaba babu ila Oh, banana oh. Hmm. Oh. Ah. banana <coughs> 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 స్వామి నాకు కమల అంటే పండు తిని సామే కమల పిల్లలు పడతారు లేపు నాకు ఆపరేషన్ ఆప్రశ్నైపోయింది సామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు ఆ అచ్చ బెల్ల అచ్చ బెల్ల మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు ఊంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబానయ్య బాబా నాకు బిళ్ళై పదేళ్లైంది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ అనుగ్రహించండి ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అరటిపడి ఏం కర్మ గెల్లగల్ల గెల్లగెల్ల గెల్లగెల్ల కాస్తానే ఉంటాం సూపరం సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట అమ్మ ఈ సైకిల్ ని దొక్కులేదు సరే ఈ యోనర్ వచ్చాడు అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా ఏ ఆగను సర్ ఎక్కడ లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సర్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది ఆ ఐడియా ఇదో एवरेज బండి ఇంజిన్ అంత స్లో కల్తున ఏంటి చెదొచ్చడే అయ్యో నేను పోకిన దానికి ఎంత బ్యాక్ ఉందా రైత పోకే వండే పని అయ్యో కత్తి చూసావా అయ్యో నేరికి నిం దట్టు తోడు తో చేశాడు బా చేసాడు జాగ్రత్తగా ధ్యాగర్తక బాబు అమ్మా ససనల్ కి ఇప్పుడు రాలేదా ఏ ఈ చంపడానికి చూచాడు దాని బ్యాక్ గ్రౌండ్ బొంబాయి ఉందా అమ్మా ఏ ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవరా అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు ఎక్కువ తాకండి సింహ గారు లివర్ బొక్క అడిపోద్ది రేయ్ నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు శనిపడితేడేళ్ళే నీ తండ్రి కొడుకులు పడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరా అమ్మ తోడు లేస్తా ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ అవుట్ గోయింగ్ ఉందా అవునండి సార్ నాగర్ లాగి ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమోన్ లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి వాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రాముని పవర్ ఎవరికి తెలవలేదు లంక దాటి బయటికి వచ్చే ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైల్ నుంచి బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీన్ని పట్టుకోవాలి సరే తిరుపతి వెళ్దాంరా పద రా విలన్స్ లాస్ట్ లగ్ ని గెపిపోతారు ఇప్పుడు సీన్ గాడిలో ఇదేంటా సార్ యావరేండి మీరు ఏ పచ్చి పోలీసు మావే చెడ నువ్వా ఆయన మేకలా అరిచాడు నువ్వు పిల్ల అరిచావండి ఓహో నీకు ఎన్ని కూతురు వచ్చా ఆ శంకర్ గారికి కావాల్సిన మా ఆయన సీను గారు ఆ మా సీను గారు అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలర్ నిలబెట్టాడు నిజం చెప్పవాడు ఎక్కడా నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవ నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పుడు నా గుణం చెప్పిస్తా నిజం వీడితో వీడిని పండుగ ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్న ఆ సీన్ గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శబాష్ నాకు కూతురు ఒడిపించావమ్మ బాబాయ్ అండి తీసుకో బాబు జోడికి ఇవి బై స్టార్ అనుకుంటా తీసుకోండి సీడియో దొరికేస్తాడు ఆ తెలియండి పంటది కానీ నన్ను తీసుకురమ్మని పంపించిందా తీసుకో కత్తి ఇక్కడేనా జూన్ నుంచి తప్పించు గొన్నెరా నువ్వు ఐఎం రాజు అబ్బాయి రాజు ఫ్రం భీమావరం కతిసిన వాడు నాకి పిస్తన్నారు అన్నయ్య ఉంటే అవర్ తీసుకుని అలాగే వెళ్లిపోతారు బయటట కూడా తీసుకు చెప్పండి నా బాబు అంకుల్ అన్నే అక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నాను గోకే రండి యాడా మీది గోకే వైస్ గా కదా ఎం ట్రైటింగ్ ఇట్ కూడా పండి కంచండి అబ్బో ఏయ్ హేయ్ మళ్ళీ నాకు తగిలేవాడ్రా నీ అప్ప ఇంత చిన్నగా ఉంది నీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవారు అంత బరువు ఉంటుంది కాబట్టి దాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి అవార్డు అవార్డు రోడ్ మీద చూసాను అన్నయ్య ఎలా ఏంటి గోళ అన్నయ్య ఏమో ఇలా వస్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలో మంది తిరుగుతున్నాను ఇది రిస్క్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవార్డు కోసం నువ్వు పని చేయి ఆ ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డు ఎవరికి ఇస్తారా

ఇదే తేడాగా ఉంది నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకోని పరే ఒరిజినల్ తీసుకెళ్తాను నాకు ఈ గతి పెట్టింది ఇప్పుడు డూపు తీసుకెళ్ళనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క చేస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా అబ్బాయి రాజా తిల్ రాజేం కాదు

ఆ కత్తి సింద పగిలిందానా తాగలేదు నా గదేనరా గన్ పెరి ఎప్తే కాదు ఇంట్లో గొడవ వడొస్తలేదు గా సీను గాడు చెరికే అమ్మా యాతి తాగలేదు నా మేం గుడిదమని వస్తావు నువ్వు మామలని కొడతావే ఇంతకు ఏనో తమ్ముడు అవును ఆంటీ కొట్టడానికి వినంతా ని నేనే నిజంగా yes నా బంగాళా తీసుకుంటుంది నేను మా బంగారు రండి లోపలికి వెళ్ళి రౌడీలు మీరు కూడా లోపలికి రండి తినండి బాగా తినండి కొంచెం ఉప్మా వేసుకోండి ఈ మర్యాదల తర్వాత ముందు సీన్ గడకరమని చెప్పు వాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదండి వాడు మా నాన్న వెళ్ళి ఉంటాడు మీ నాన్న దగ్గర ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా గూడూరులో దిగండి ఆ దిగాం అక్కడ నుంచి పమ్మలే సెంటర్ కి వెళ్ళండి ఆ వెళ్ళాం అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి ఎవరైనా చెప్పేస్తారు పచ్చి పులుసు నాగేశ్వరరావు అవును నెక్స్ట్ ఐటమ్ అగ్ని పర్వతం ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణ గా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం పచ్చి పులుసు నాగేశ్వర గారికి డిస్కో స్టార్ నాగేశ్వర గారికి గురుగారు మీ కోసం వచ్చారు ఫ్యాన్స్ అయితే పంపించు కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు అలాగే చెప్పండి అక్కడి నుంచి వచ్చారు యుగంధర్ హైదరాబాద్ నుంచి వచ్చాం ఓకే డేట్ ఎప్పుడు ఇండోరా అవుట్డోరా సౌండ్ లైటింగ్ మీద మాదా అమ్మాయిలు ఎంతమంది కావాలి చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ రెడ్డిగా ఉన్నారు యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ బాబు కావాలా నన్నే మేనేజ్ చేయమంటారా మేము వచ్చింది మీ కోసం ద అలా చేసేయండి కొడుకు నా కొడుకు నాకే ఎన్నో సార్లు ఆఫ్టర్ ఆల్ మీరంతా పొందే అన్నా ఇప్పుడు మనం గిని దూలుకపోకపోతే శంకరన్న మనల్ని మటర్ చేస్తాడు పచ్చి పులుస్ గారు మీరు అర్జెంట్ గా మాతో పాటు హైదరాబాద్ కి మా శంకరన్న దగ్గరకు రావాలి నేను ఎందుకు రావాలిరా వాడు ఏమైనా నాలాగా రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా సెంటిమెంట్ తో విలనజం ప్లే చేస్తుంటాడు ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న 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 ఎవడు హైదరాబాద్ కే లిక్కర్ కింగ్ లిక్కరా ॐ नमो शिवरुद्राय ॐ नमो सितिकण्ठाय ॐ नमो हर नागाभरणाय प्रणवाय धमढम ढमरुकनादानन्दाय ॐ नमो निटलाक्षाय ॐ नमो भस्माङ्गाय ॐ नमो हिम शैलावरणाय प्रमथाय धिमि, धिमि ताण्डव केळी लोलाय

అంటే ఈ ఫోటో తీసుకెళ్ళి ప్రింట్ తీసి రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో అంటించుంట్రస్ అనుకున్నాను మనిషి కూడా అక్కడే ఉండిపోయావా వైన్ ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఫ్రీ అని ప్రకటించండి పాతాళం దాక్కుండా పట్టుకొచ్చి మీకు ఇస్తారు మందుకు అంత పవర్ ఉంది భయ్యా చూడు బంగారం ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఇంకో సుమోరు ఇంకో బ్యాచ్ ఎక్కించండి మూడు క్వార్టర్ కేసులు పెట్టండి ఒక సుమోరు సిటీలో వెతకమానండి రే యుగంధా నువ్వు అవుట్ స్కర్ట్స్ లో వెతకరా స్టాఫ్ కి సపరేట్ గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తాడా పాల్పడానికి ప్లాన్ ఇస్తాడా ఆ నాకు అర్జెంట్ గా కృష్ణ ఒక్కడు వర్షం భద్ర డివిడీలు తెప్పించండి ఎందుకు ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు మన కథలో ఫెయిల్ అవ్వకూడదు ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి సార్ వాడి ఫాదర్ దొరికిసాడు కదా నేను బయలుదేరచ్చా తాగి పడేసిన చీప్ లెక్కర్ బాటిలో ఉన్నాడు ఎవడీ మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే పేరు లవ్ కుమార్ భయ్యా లవ్ కుమార్ భయ్యా ఈ ఇన్వెస్టిగేషన్ లో మనకు బాగా పనికొస్తాడు వస్తాడు వీడిని ఎక్కడే ఉంటాడు చూడు బంగారం మీరు మందేసి పడుకోండి మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడ ఉన్న పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడే సమాయం మీకు అప్పగించే బాధ్యత మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ ఐదు చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివార్ దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నా యా మొక్కే అనుకున్నాను విత్తనం కూడా ఇంతే అనమాట ఏ యుగన్దార్ అన్న ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి ప్రైశీల్గా మర్యాదగా అమ్మాయిని చూడ తిరుపతి పారిపో ప్రాణాలతో బ్రతికిపోతావు చూడు నీకు కావాల్సింది అమ్మాయి కదా ఇచ్చా కానీ సముద్రానికి కోపం వస్తే సునామి వస్తది భూమి కోపం వస్తే భూకంపం వస్తది అదేమా అన్నోడ మాస్తది కోపం వస్తే സമരസിംഹാരതാട് ചൂടു യുഗന്ധേർ చూస్తున్నా కదా ఒక వైపే చూడు అలాగే రెండో వైపు చూడాలనుకోకు చచ్చిపోతావు అరే నీ గడ్డ మీద మంచిది నిజమైన గడ్డమే అయితే దాదా చూసుకుందాం ఇది ఒరిజినల్ అన్న ఇప్పుడు టాగోర్ అవుతాడు తెలుగు భాషలో ఇంగ్లీష్ భాషలో హిందీ భాషలో ఆ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం ప్రేమికుల్ని విడిదీయడం రావచ్చు అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు అరే నేనే చౌటప్పల్లో ఎనీ సెంటర్ ఎనీ గల్లీ ఎనీ పాన్ షాప్ ఎక్కడైనా సార్ ఉడతా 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 అన్న ఇప్పుడు రాగాడా అరే

ఇంకో ఫుల్ నీది నోరా బోరా ఎంత తాగుతావరా నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా మీకు విషయం తెలుసా సేమ్ స్టైల్ మందు మనిషి ఒకేసారి పుట్టాయి మందు లేకుండా మనిషి ఉండగలడు కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్ టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తా వింటారు ఎలాంటి టెన్షన్ పడితే గ్యాంగల్ డిస్టర్బ్ అవుతాయి మీరు కూల్ గా ఉండండి నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవదు వాడు ఎక్కడ ఉన్నా దొరుకుతాడు అన్నా సిటీ కాలేజ్ దగ్గర చౌటప్పుడు ఉడత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడు మిస్ ఏం స్కెల్ చెప్పారా వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట సార్ నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పా అర్థమైంది కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట ఓకే ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్ లో చేయమనండి వాడు తప్పనిసరిగా దొరుకుతాడు

వాడు నేల మీద కాని ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే ఎన్ని పుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను మీకు మనశ్శాంతి కడిగేదాకా మీ రౌడీల వరకు నా మనశ్శాంతి కోసం ఒక పుల్ల ఆర్డర్ చేయండి లెంతిడీలకు బాగా చెప్పారా పుట్టి మీ తండ్రి కొడుకులు ఏం జన్మరా